భూమి గదిలో కూర్చొని బత్తాయికాయలను తింటూ అలా పొట్టుని కిటికీల నుండి పడేస్తూ ఉంటే ఫోన్ మాట్లాడుతున్న గగన్ మీద ఆ పొట్టు పడిపోతుంది. దాంతో గగన్ అసలు ఈ తైతక్కకు బుద్ధి లేదు అని చెప్పి ఇక అలా ఆవేశంగా తన గదిలోకి వచ్చేసరికి భూమి బత్తాయి తొక్కలు అన్నిటినీ కూడా అలా రూమ్ అంతా కూడా పడేసి ఉంచుతుంది. దాంతో అది చూసిన గగన్ కోపంగా ఏ తైతక్క ఏంటిది అని అడుగుతుంటాడు. బత్తాయి పొట్టు తలతిక్క అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బత్తాయి పొట్టు ఇలా గదంతా విసిరేసావేంటి, ఒక చోట పెట్టుకొని నీట్గా డస్ట్బిన్లో పడేయటం కూడా తెలియదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి ఈ బత్తాయి పొట్టు ఒలవడం ఎంతో కష్టంగా ఉంది అని అంటూ ఉంటే తినడం కష్టంగా లేదా అని గగన్ అడుగుతాడు. ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ భూమి కోసం అని చెప్పి కొన్ని బత్తాయిలను ఒలిచిస్తాడు. తిన్న తర్వాత డస్ట్బిన్లో పడేసాయి, అక్కడ ఇక్కడ పడేకు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి కావాలనే బత్తాయి పొట్టు ఒలుస్తూ గగన్ కళ్ళల్లో ఆ రసాన్ని పడేలాగా చేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతాడు. ఇదిగో ఇలా ఒలిచాను అని చెప్పి మరొక్కసారి బత్తాయిని ఒలుస్తూ అలా గగన్ కళ్ళల్లో రసాన్ని పడేస్తూ ఉంటే గగన్ కళ్ళు మూసుకుని ఏయ్ ఏం చేస్తున్నావు అని చెప్పి ఇక అలా అరుస్తూ ఉంటాడు. మొత్తానికి భూమి అయితే అలా సరదాగా గగన్ కళ్ళల్లో బత్తాయి రసాన్ని పిండుతూ ఉంటుంది. మరి భూమి గగన్ల మధ్య లవ్ స్టోరీ మొదలవబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.